ముందుగా ఇక్కడికి వచ్చిన అందరికీ thank you, thank you so much. Media వాళ్ళందరికీ thank you. ఇక్కడికి వచ్చిన గెస్ట్లందరికీ thank you so much for making the event even more special with your presence. So yes, pre release అనగానే సినిమా రిలీజ్ అవుతుంది అన్న ఎక్సైట్మెంట్ ఎంత అయితే ఉంటుందో, సినిమా అయిపోయింది అన్న టెన్షన్ అండ్ కొంచెం ఎమోషనల్గా కూడా అంతే ఫీలింగ్ ఉంటుంది. ఈ సినిమాకి నేను వర్క్ చేయడం చాలా హ్యాపీ అండ్ గ్రేట్ఫుల్గా నేను ఫీల్ అవుతున్నా. గ్రేట్ యాక్టర్స్తో పనిచేసే ఆపర్చునిటీ నాకు వచ్చింది, గ్రేట్ టెక్నీషియన్స్తో వర్క్ చేసే ఆపర్చునిటీ నాకు వచ్చింది. I think I will always cherish this experience. Bhaskar sir, thank you so much నాకు మీ డైరెక్షన్లో వర్క్ చేసే ఛాన్స్ ఇచ్చినందుకు. మనందరికీ తెలుసు భాస్కర్ సార్కి ఒక different and unique point of view ఉంటుందని. ఆయన సినిమాలు అన్నిట్లో ఒక డిఫరెంట్ క్యారెక్టర్స్ రాస్తారు. ఈ సినిమాలో కూడా మా క్యారెక్టర్స్ అంతే యూనిక్గా, అంతే డిఫరెంట్గా డిజైన్ చేశారు. సో నేను ఫస్ట్ నాకు ఫుల్ డౌట్స్ ఉంటుండే, మీ దగ్గరకు వచ్చి అడగడానికి కొంచెం టెన్షన్ పడుతుండే. బట్ thank you, నాకు చాలా కంఫర్టబుల్గా ఫీల్ చేయించి అండ్ క్యారెక్టర్ని ఓన్ చేసుకొని పర్ఫామ్ చేసే ఫ్రీడమ్ ఇచ్చినందుకు thank you very much sir. నాకు సెట్లో ఒకటే గోల్ ఉంటుంది ఎప్పుడు, మా డైరెక్టర్ని నా పర్ఫార్మెన్స్తో హ్యాపీ చేయాలి, ఒక స్మైల్ తీసుకురావాలి ఫేస్లో అని. I hope నేను ఆ స్మైల్ మీ ఫేస్లో తెచ్చే ఉంటాను. Happy, thank you very much sir. Happy చేసే ఉంటాను అనుకుంటున్నా. ఎప్పుడైనా మిమ్మల్ని సతాయించి ఉంటే I'm so sorry, please sir. Thank you sir for this wonderful experience. Prasad sir and Bapi sir, thank you very much for giving this opportunity to work for this cinema. చాలా ప్లెజెంట్గా, బ్యూటిఫుల్గా, కంఫర్టబుల్గా అయిపోయింది షూట్ అంతా. ఒక పాజిటివ్ ఎనర్జీ ఉండే సెట్లో అంతా. Thank you for this opportunity. Vijay sir, ఆ DOP sir, thank you for doing this project. ప్రతి ఫ్రేమ్లో మంచిగా ఒక రియలిస్టిక్ ఎన్విరాన్మెంట్ని మీరు క్రియేట్ చేసి అమేజింగ్ విజువల్స్ని మీరు మాకు ఇచ్చారు. Thank you. అలాగే ఈ సినిమాకి వర్క్ చేసిన మా మ్యూజిక్ డైరెక్టర్స్ అందరికీ, లిరిసిస్ట్కి, మాకు జాక్కి సెట్ అయ్యే అమేజింగ్ మ్యూజిక్ ఇచ్చినందుకు thank you very very much. Siddhu garu, thank you so much for being such an amazing costar. మీ గురించి ఎంత చెప్పినా నాకు తక్కువే అనిపిస్తుంది. You inspire me a lot. Your talent, your knowledge, your thinking towards cinema. Every time cinema సినిమానే ఉంటుంది.
Everything you do, అందులో నుంచి ఏదో ఒక ఇన్స్పిరేషన్ నాకు వస్తుంది. And it's a very beautiful feeling. మీరు సెట్లోకి వచ్చేటప్పుడు the energy that you spread, the energy that you get with you is very beautiful. Thank you so much for being an inspiration for me throughout this journey. You are super crazy actor. Thank you so much for being you. నాకున్న ఈ జర్నీలో నేను అబ్జర్వ్ చేసింది ఏంటంటే, ఎన్నో ఎన్నో డిఫరెంట్ సినిమాలకు మనం పనిచేస్తాము, ఎంతోమంది డిఫరెంట్ పీపుల్తో మనం పనిచేస్తూ ఉంటాము. వాళ్ళందరిలో కామన్ ఏంటంటే the passion that they have towards cinema, the passion to work, to make the good cinema. అది చాలా ఇన్స్పైరింగ్గా, చాలా మోటివేటింగ్గా ఉంటుంది. And it's very very beautiful. ఇవాళ సినిమా షూట్ అయ్యేంత వరకు ఒక లెవెల్ అయితే, సినిమా అయిపోయిన తర్వాత మూవీ ల్యాండ్ అయ్యేంత వరకు చాలా హార్డ్ వర్క్ అండ్ చాలా స్ట్రగుల్ ఉంటుంది ఆ పీరియడ్. అది నేను మా టీం అందరూ కష్టపడుతుంటే నేను చూస్తున్నాను. It's very very beautiful. ఎంత అలసిపోయినా కానీ ఒక డే వెల్ స్పెంట్ అన్న ఒక హ్యాపీ సాటిస్ఫాక్షన్తోని వాళ్ళు ఇంటికి వెళ్తారు అండ్ మళ్ళీ వచ్చి వర్క్ చేస్తూ ఉంటారు. That's very very beautiful. Thank you, thank you everybody. April 10th మా సినిమా రిలీజ్ అవుతుంది, థియేటర్స్లోకి వస్తుంది. మీ అందరికీ సినిమా నచ్చుతుందని అనుకుంటున్నాము. మీ నుంచి అంతే సపోర్ట్ అండ్ లవ్ మాకు మా టీంకి వస్తుందని ఎక్స్పెక్ట్ చేస్తున్నాం. Thank you so much for joining us.